సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కేవల్ కిషన్ భవన్లో సిఐటియు నాలుగో జిల్లా మహాసభలు సదాశివపేట పట్టణంలో విజయవంతం అయిన సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున్ మాట్లాడుతూ సిఐటియు నూతన కమిటీ జిల్లాలోని కార్మికుల సమస్యలపై నిరంతరం కృషి చేస్తుందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, జిల్లా కార్యదర్శి జి సాయిలు, కోశాధికారి రాజయ్య, సహాయ కార్యదర్శి యాదగిరి మరియు దత్తు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి జిల్లా నాలుగవ మహాసభలు సదాశివపట్నంలో పెద్ద ఎత్తున విజయవంతమైనాయి. ఎందుకంటే గత 3 సంవత్సరాల పాటు ఈ జిల్లాలో అవలంబించినటువంటి విధానాలు, రాబోయే 3 సంవత్సరాల కోసం రూపొందించినటువంటి కర్తవ్యాలు ప్రధానంగా మహాసభ చర్చించింది. మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాలలో మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా రాష్ట్రంలో కనీస వేతనాల సమస్య అనేటువంటిది ఒక జటిలంగా మారింది. సుమారు 16 సంవత్సరాలు పైబడి రాష్ట్రంలో కనీస వేతనాలు సవరించకుండా పాలక వర్గాలు పరిపాలిస్తున్నాయనంటే ఇది చాలా సిగ్గుచేటైన విషయం. గత ప్రభుత్వం పోతూ పోతూ ఒక జీవో తీసుకొచ్చింది ఒక 5 రంగాలలో. కానీ ఆ 5 రంగాలలో కూడా అవి అమలు చేయకుండా దాన్ని స్టే చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే 18,000 రూపాయలు కనీస వేతనం ప్రకటిస్తూ ఒక 5 రంగాలలో, ముఖ్యమైన రంగాలలో, సెక్యూరిటీ గార్డ్స్లో, అట్లనే రోడ్ డెవలప్మెంట్స్లో, భవన నిర్మాణంలో, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో, ఇటువంటి వాటిల్లో జీవోలు తీసుకుని వచ్చారు. వాటిని స్టే చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో మేము రాష్ట్రంలో కోటి మంది పైచిలకు ఉన్నటువంటి షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్లో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గ కనీస వేతనాల సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
సిఐటియు సంగారెడ్డి జిల్లా 4వ మహాసభ సదాశివపేట పట్టణంలో 19వ తారీఖు నాడు జరిగింది. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి 28 మండలాలు, 9 పారిశ్రామిక ప్రాంతాల నుంచి 400 మంది ప్రతినిధులు ఈ మహాసభ లోపల పాల్గొన్నారు. మహాసభకి ముఖ్య అతిథులుగా సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరయ్య గారు, మల్లికార్జున్ గారు ముగ్గురు కూడా రాష్ట్ర కేంద్రం నుంచి ఈ మహాసభ పరిశీలకులుగా హాజరయ్యారు. అయితే రాబోయేటువంటి కాలానికి ఈ మహాసభ నూతన కమిటీని కూడా ఎన్నుకుంది.
సిఐటియు జిల్లా అధ్యక్షులుగా మరోసారి నేను బీరం మల్లేశం జిల్లా అధ్యక్షులుగా ఎన్నికయ్యాను. అట్లే జిల్లా కార్యదర్శిగా సాయిలు ఎన్నికయ్యారు. జిల్లా కోశాధికారిగా రాజయ్య ఎన్నికయ్యారు. వీళ్ళతో పాటు జిల్లా ఉపాధ్యక్షులుగా ఏ మాణిక్యం, పాండురంగారెడ్డి, పి బాగారెడ్డి, మంగ, అట్లనే ప్రవీణ్ కుమార్, are Anantharao, B Nageswararao ఈ 7 మంది ఉపాధ్యక్షులుగా, అట్లనే S Mahipal, M Yadagiri, Vidyasagar, Suresh, Y Yashoda, N Ramesh ఈ 6 మంది సహాయ కార్యదర్శులుగా, జిల్లా సహాయ కార్యదర్శులుగా ఎన్నికయ్యారు. మొత్తం 17 మందితోని జిల్లా ఆఫీస్ బేరర్సు, అట్లనే మరో 42 మందితోని మన జిల్లా కమిటీ, అంటే 42 + 17 మొత్తం 58 మంది జిల్లా కమిటీ, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంఘాలు, రంగాలు, పరిశ్రమల నాయకత్వంతో ఈ జిల్లా కమిటీ.
సరే ఫ్రెండ్స్, సంగారెడ్డి జిల్లా CITU నాలుగవ మహాసభలు అక్టోబర్ 19న సదాశివపేట పట్టణంలో జయప్రదంగా జరిగాయి. 27 మండలాలు, 9 క్లస్టర్ల నుండి 450 మంది ప్రతినిధులు పాల్గొన్నారు. ఆ మహాసభల్లో రాబోయే 3 సంవత్సరాల కాలానికి కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి జిల్లా కమిటీని ఎన్నుకొని మా మీద పెద్ద బాధ్యత పెట్టింది. సంగారెడ్డి జిల్లా పారిశ్రామిక జిల్లా, అనేక పరిశ్రమలున్న కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు, ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ, చట్టపరమైన బోనసు అమలు కావట్లేదు. యాజమాన్యాలు వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ లాభాల కోసం చూస్తున్నారు తప్ప కార్మికుల వేతనాల కోసం పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే రాబోయే కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాల కోసం ఉద్యమానికి పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధం కావాలని చెప్పేసి మేము నిర్ణయం చేయబోతా ఉన్నాం. మహాసభలో నిర్ణయం జరిగింది. అట్లే మరి యొక్క పబ్లిక్ సెక్టార్ అయిన బిహెచ్ఎల్, బీడిఎల్, ఓడిఎం. ఒకప్పుడు సంగారెడ్డి జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలంటే బిహెచ్ఎల్ పెద్ద పరిశ్రమ. ఈరోజు పబ్లిక్ సెక్టార్ను ప్రైవేట్ పరం చేయడానికి కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకొని పర్మనెంట్ సంఖ్యను తగ్గించిన పరిస్థితి ఉంది. ఇవాళ డిఫెన్స్ రంగాన్ని కార్పొరేషన్కి అప్పచెప్పిన పరిస్థితి ఉంది. అంటే పబ్లిక్ సెక్టార్నంతా ప్రైవేట్ చేస్తూ తన అనవయులైన అంబానీ, ఆదాన్లకు అప్పచెప్పే కార్యక్రమం చేస్తూ ఉంది. దీనికి కార్మిక వర్గాన్ని, ఉద్యోగ వర్గాన్ని పెద్ద ఎత్తున ఐక్యం చేసి కేంద్ర ప్రభుత్వం మీద పోరాటం.